కాసేపట్లో తెలంగాణ సీఎల్పీ సమావేశం కానుంది. సమావేశంలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు పలు అంశాలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేయనున్నారు. బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ నిర్ణయాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంపై సీఎల్పీ చర్చించనుంది. అంతేకాకుండా స్థానిక సంస్థల ఎన్నికలపైన సీఎల్పీలో సీఎం రేవంత్ రెడ్డి చర్చించనున్నారు. పూర్తి సమాచారం కరెస్పాండెంట్ అజీం లైవ్లో అందిస్తారు. అజీం.
శ్రీదేవి, మరి కాసేపట్లో తెలంగాణ Congress లెజిస్లేటివ్ పార్టీ సమావేశం ప్రారంభం కానుంది. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన, అలాగే పీసీసీ చీఫ్ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, అలాగే రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి ఆధ్వర్యంలో ఈ సమావేశం ప్రారంభం కానుంది. అయితే ముందుగా ఈ సమావేశం ఈరోజు సాయంత్రం 3 గంటలకు నిర్వహించాలనుకున్నారు. 3 గంటల తర్వాత కూడా ఏదైతే జిల్లాల వారీగా ఎమ్మెల్యేలతో ఈ సమావేశం నిర్ణయించాలని చెప్పి కూడా Congress పార్టీ భావించింది. కానీ ఏదైతే ఏఐసీసీ నుంచి Congress పార్టీకి సంబంధించినటువంటి రాష్ట్ర నేతలకు ఏదైతే పిలుపు రావడంతో ఈ సమావేశాన్ని వాయిదా వేసుకున్నారు. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ అలాగే కులగణనకు సంబంధించినటువంటి అంశాలపై ఏదైతే ఢిల్లీ పెద్దలకు నివేదిక ఇవ్వనుంది తెలంగాణ రాష్ట్ర Congress పార్టీకి సంబంధించినటువంటి రాష్ట్ర నేతలు. సో ఈ నేపథ్యంలోనే ఏదైతే ఈ రోజు సాయంత్రం జరగాల్సిన సమావేశాన్ని అయితే వాయిదా వేసుకోవడం జరిగింది. ఎందుకంటే శనివారం రోజు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు రానున్న నేపథ్యంలో ఈ రోజు సాయంత్రమే ఢిల్లీకి రావాలని చెప్పి కూడా ఏఐసీసీ నేతల నుంచి పిలుపు రావడంతో సాయంత్రం మీటింగ్ని వాయిదా వేసుకుని ఉదయం 11 గంటలకే ఎంసీఆర్ హెచ్ఆర్డీలో ఏదైతే సీఎల్పీ సమావేశాన్ని ఏర్పాటు చేశారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ నేపథ్యంలో ముఖ్యంగా చూసుకున్నట్టయితే స్థానిక సంస్థ లోకల్ బాడీ ఎన్నికలు రానున్న నేపథ్యంలో Congress పార్టీ ప్రభుత్వం ప్రవేశపెడుతున్న పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రజల్లో విస్తృతంగా ప్రచారం చేయాలని చెప్పి, అలాగే ఎస్సీ వర్గీకరణ, కులగణనకు సంబంధించిన అంశాలను కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి కూడా ఏదైతే ఈరోజు ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేయనట్టు తెలుస్తుంది. దీంట్లో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఇద్దరు కూడా ఏదైతే సీఎల్పీ సమావేశంలో పాల్గొంటారు. సో ఈ ఓవరాల్గా Congress పార్టీ గత ఏడాది నుంచి చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ప్రవేశపెడుతున్నటువంటి సంక్షేమ పథకాలు, రైతు భరోసా, రైతు బీమా, ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, అలాగే ఇస్తున్నటువంటి మహిళలకు సంబంధించిన ఉచిత బస్సు ప్రయాణము, పెంచినటువంటి అయితే ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి 5 lakhs నుంచి 10 lakhs చేసినటువంటి నేపథ్యం, ఇలాంటి అనేక అంశాలను కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి, అలాగే దాంతోపాటు కూడా ఏదైతే ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అంశం Congress పార్టీ ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. దేశంలో ఇప్పటివరకు ఎవరు తీసుకునే నిర్ణయం తీసుకుంది. అలాగే కులగణనకు సంబంధించి కూడా దేశంలో ఇప్పటివరకు ఎవరు చేయనటువంటి కులగణనను Congress తెలంగాణ రాష్ట్ర Congress పార్టీ ప్రభుత్వం చేసింది. ఇలాంటి అనేక అంశాలను కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలి. ఎందుకంటే స్థానిక సంస్థలు వస్తున్నటువంటి నేపథ్యంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ కూడా ఈ నెల 15 తర్వాత నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందని కూడా ఇప్పటికే చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎక్కువ స్థానాలు గెలవాలి. సో ప్రజల్లోకి Congress ప్రభుత్వం చేస్తున్నటువంటి పథకాలు, మంచి పనులు అన్నీ కూడా ప్రజలకు విస్తృతంగా ప్రచారాన్ని తీసుకెళ్లాలని చెప్పి ఈరోజు ఎమ్మెల్యేలకు అటు CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, PCC అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ దిశానిర్దేశం చేయనున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. సో ఓవరాల్గా ఈ సమావేశం ముగిసిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, దీపాదాస్ మున్షి అందరూ కూడా ఢిల్లీకి వెళ్ళున్నారు. సో వీరితో పాటు మరికొంతమంది మంత్రులు కూడా ఢిల్లీకి వెళ్ళే అవకాశం కూడా మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అక్కడ ఎస్సీ వర్గీకరణ అలాగే కులగణనకు సంబంధించిన అంశాలపై కూడా ఏదైతే ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖార్గే కూడా ఇవ్వనున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. సో ఓవరాల్గా మనం చూసినట్టయితే రాష్ట్ర Congress పార్టీలో అంటే ఏదైతే కదలికలు చాలా వేగంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఏదైతే రహస్య భేటీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల భేటీకి సంబంధించిన అంశంపై ఈరోజు చర్చ జరుగుతుందనే ఒక ప్రచారం జరిగింది. కానీ ఈరోజు సాయంత్రం మీటింగ్ వాయిదా పడడంతో ఢిల్లీలోనే ఈ మీటింగ్ ఉంటుందని కూడా మనం చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఏసీసీ సంబంధించిన అగ్రనేతలు అందరూ కూడా అక్కడ ఉంటారు. అలాగే రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, ఎమ్మెల్యే, మంత్రులు, సీఎం, పీసీసీ అధ్యక్షుడు అందరూ అక్కడే ఉండడంతో ఈ అనేక అంశాలు రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ పరిణామాలపై కూడా ఢిల్లీలో చర్చించే అవకాశం ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. దీంతో పాటు కూడా ఏదైతే క్యాబినెట్ విస్తరణకు సంబంధించిన అంశం కావచ్చు, అలాగే కార్పొరేషన్ పదవులు పెండింగ్లో ఉన్నటువంటి కార్పొరేషన్ పదవులకు సంబంధించిన అంశం కూడా, అలాగే ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా జరగనున్నాయి. టీచర్స్ అలాగే గ్రాడ్యుయేట్ సంబంధించినటువంటి ఎన్నికలు కూడా జరగనున్న నేపథ్యంలో ఎన్ని అంశాలపై కూడా అటు అధిష్టానంతో చర్చించి ఇక్కడ రాష్ట్రంలో ప్రస్తుత తాజా రాజకీయ పరిణామాలు ఎలా ఉన్నాయి, ఏ అంశాలు ఎలా నడుస్తున్నాయని ప్రతి ఒక్క అంశాన్ని కూడా ఏదైతే ఢిల్లీ పెద్దలకు కూడా రాష్ట్ర Congress పార్టీకి సంబంధించిన నేతలు CM Revanth Reddy, PCC అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వివరించినట్టు మనకు తెలుస్తుంది. Sridevi.
Right Azeem, thank you.